నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా మస్తున్నా. ఈరోజు కూడా మంచి ఈ కాన్సెప్ట్తో మేము ముందుకైతే వచ్చేసాను. కొన్ని ఫ్యామిలీస్లలో పండుగ వచ్చిందంటే భార్యాభర్తల మధ్య కొన్ని డిస్కషన్స్ జరుగుతాయి, కొన్ని ఘర్షణలు జరుగుతాయి. సో అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది చూపించడానికి ఈరోజు మేము ముందుకైతే వచ్చేసాను. సో ఇక మరి ఎందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోయి చూసేయండి. అంతకంటే ముందుగా అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మొగుడు నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టేశాడండి. అబ్బో నా ఈపులన్నీ సున్నం చేసేసాడు. దన్న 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 అని అబ్బో ఒక్కటే విమానం సౌండ్ అనుకోండి. మరి ఇంత కొడతారా పండుగ పూటల్లా? వద్దు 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 అని ఎంత మొత్తుకున్నా అస్సలు వినకుండా నువ్వు సతాయిస్తున్నావు సతాయిస్తున్నావు అంటే అమ్మో నా ఈపులన్నీ గుమ్మ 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 నా ఈపుల మీద ఒక్కటే దంచాడు. అని చేతులు పడిపోను, అని చిమ్మడిపోను. పండుగ పూట ఆడపిల్లని ఎవరన్నా అలా కొడతారా చెప్పండి? ఇంట్లో ఎవ్వరూ లేరు, ఎవ్వరు లేని సమయం చూసుకొని ఒక్కటే నా వీపులన్నీ మోయించేశాడు సచ్చినోడు, ఏదో సన్నాసి. అవును, అగ్గువ దొరికాను కదా, పుణ్యానికి ఇట్లొచ్చాను, అందుకే ఇష్టం వచ్చినట్టు చెడా మాడా అనేసి ఒక్కటే కొట్టేశాడు అంజిమ్మడి పోను. అయినా కొట్టాడు కొట్టాడు అంటున్నాను కానీ ఎందుకు కొట్టానో చెప్పలేదు కదా, చెప్తాను అది కూడా. అయినా నా తప్పేనండి, మొత్తం నా తప్పే. అయినా కావాలని ఏం కొట్టలేదు కానీ నా మొగుడు మంచోడేనండి. నేనే కొంచెం గోకి చూడడం చేసి గో ఇలా తనులు తింటాను. అయినా అసలు ఏమైందంటే అసలు ముచ్చట చెప్తా అయినండి. పండగ దగ్గరకు వస్తుంది కదా, మొన్నే బతుకమ్మ పండగ స్టార్ట్ అయింది. అగో పండగ ఇంకా పది రోజుల్లో ఉంది కదా, నేను ఇంకేం చీర కూడా కొనుక్కోలేదు. నేను ఇంకా చీర ఎప్పుడు కొనుక్కోవాలి, జాకెట్ ఎప్పుడు కుట్టించుకోవాలి, అసలు నేను ఏది చేయలేదు. నా మొగుడేమో ఇంకా సపోర్ట్ చేయ చేస్తలేడు. అరే ఇది ఇది చీర తీసుకుంటుందా, ఏం తీసుకుంటుంది, కొనుక్కో బట్టలు ఇప్పిద్దాం అనే సోయి లేదండి. ఎంతసేపు అన్నం వండవా, పప్పు చేసావా, చేపలు వండుతావా, మటన్ వండుతావా అనేసి ఇదే గోల. నాకుంటుంది కదండి, ఓ మంచి చీర కట్టుకోవాలి, నలుగురిలో మంచిగా తిరగాలి, హుందాగా కనబడాలి అని. ఒక్కసారి నన్ను అర్థం చేసుకోడండి ఆ తింగరోడు.
నేను కాబట్టి ఎగుతున్నాను ఆ తింగరేదవతో. ఇంకే ఆడదైనా అయి ఉంటే ఒక్కటి వేసి నువ్వు నాకు వద్దురా నాయన, నీకు దండం అని వెళ్ళిపోయేది. నేను గంగ భరిస్తున్నా ఆ మొండోన్ని, మొండి మొగుణ్ణి. అయితే ఏది అడగడాయే, అట్లా అయితే ఇట్లయితే కాదని ఇక నేనే ఒక ఆలోచన చేశాను. ఒక ఆలోచన చేసి ఏం చేశానంటే, ఒక ఆలోచన చేశాను. చేసి నా మొగుడు ముందరికి వెళ్ళాను. ఏమండి ఏమండి పండగ మామూలు రాయండి అని అడిగాను. పండగ మామూలా, ఇది ఎక్కడిది, అయినా నువ్వు అడుగుతున్నావేంటి, పనిచేసే వాళ్ళు మన ఇంట్లో పనోళ్ళు వాళ్ళు కదా అడుగుతారు, కొత్తగా నువ్వు అడుగుతున్నావు, ఏ వాళ్ళు అడగమని చెప్పారా నిన్ను అని అన్నాడు. అదేంటండి వాళ్ళకైతేనే రాస్తారా మామూలు, ఇంట్లో ఇంత కష్టపడుతున్నాను లేచినప్పటి నుంచి అందరు చేసే పని అంతా నేను ఒక్కదాన్నే చేస్తున్నాను, నాకే రాయండి అని అడిగాను. అంతేనండి, ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి లేచి నేను ఇచ్చిన బుక్కు అమాంతం నేలకు కొట్టేసి నా చెంపల మీద కూడా రెండు కొట్టాడు. మనం తగ్గుతామేంటి, ఎందుకు రాయవు నువ్వు, ఆడవాళ్ళంటే ఏమైనా తక్కువ అనుకుంటున్నావా, పది మంది చేసే పనులు ఇంట్లో ఒక్కరే చేస్తున్నారు, ఏ ఎందుకు రాయవు రాయి అనేసి అని గట్టిగా అడిగాను. అంతే, బిడ్డ నువ్వు నాకే ఎదురు మాట్లాడుతున్నావే, ఏం నాటకాలు అయినాయా అనేసి ఒంగోబెట్టి గుమ్మ గుమ్మ గుద్దితే అబ్బో నా సామిరంగా పండగ నాకు ఈరోజే కనిపించింది. అలా చేశాడు మెంటలోడు. ఆయన ప్రేమగా అడిగాను, ఓ పట్టు చీరో ఓ నక్లెసో ఓ బంగారు గాజులో కాకున్నా ఒక ఏదో ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందల చీరనో కొనుక్కుందామని అడిగాను ఆశపడి ప్రేమగా. అంత కోప్పడతాడని అనుకోలేదండి బాబు. అలా కోప్పడతాడు అనుకుంటే అస్సలు అడిగేదాన్నే కాదు. ఇంకా నయం ఇంట్లో ఎవరు లేనప్పుడు అడిగాను, ఎవరైనా ఉన్నప్పుడు అడుగుంటే నా పని అమ్మో అంతే. అయినా మా కష్టాన్ని ఎందుకు గుర్తించరండి మీరు? పొద్దున్న లేస్తాము, పొద్దున ఐదు కొట్టంగానే లేస్తాము. లేచి ఆకిలు ఊడ్చి వాకిళ్ళు జల్లి వాకిలు ఊడ్చి కల్లాపి జల్లి ముగ్గులు పెట్టి గిన్నెలు తోమి ఇల్లు ఊడ్చి బట్టలు ఉతికి వంట పని చేసి మళ్ళీ గిన్నెలు కడిగి ఇన్ని పనులు చేస్తాము. బయట పని చేసేవాడన్నా వచ్చి ధైర్యంగా అయ్యా మామూలు రాయ్ అనేసి అంటాడు. మాకంత ధైర్యం లేదా అండి చెప్పండి?
మా కష్టాన్ని ఎవ్వరు గుర్తించరేంటండి? అయినా మేము అడగాల? మేము అడిగే లోపే ఏమే ఓ మంచి చీర కొనుక్కుందా అని అడగలేరా మీరు? ఇది పద్ధతి కాదండి. మా మనసులో బాధ ఎవ్వరు అర్థం చేసుకోరు. ఆ పుట్టింటికన్నా వెళ్దామంటే ఒక్కడు పిలవడాయే. పెళ్ళి చేసేసాం, అదే నీ ఇల్లు, అక్కడే ఉండు, ఏదున్నా అక్కడనే నీకు అని ఇట్లాంటి ముచ్చట్లు మాట్లాడతారు. ఇక్కడ చూస్తే ఇది వరుస. ఏం రాత రాశాడు ఆ దేవుడు. ఇప్పుడు ఇంకేముంది, కొత్త చీరలేనే లేదు. ఇంట్లో ఉన్నది ఆ పెట్టెలో ఉన్నది ఏదో ఒకటి తీసుకొని కట్టుకొని పండగ చేసుకోవడమే. కానీ మీరు మాత్రం అట్లా చేసుకోకండి నాలాగా. ఏదో ఉన్నంతలో ఒక కొత్త చీర కట్టుకొని పండగ సంతోషంగా చేసుకోండి. ఇంకా ఇంటికి రాలేదండి, తినడానికి కూడా రాలేదు. నన్నే కొట్టాడు, వెళ్ళాడు, ఇంకే జాడనే లేడు. నేను కదా పోవాలి అలిగి, ఇంటికి వస్తే ఇది మళ్ళీ ఏం అడుగుతుందా అనేసి ఇట్లా ప్లాన్ చేస్తారండి మీ మొగళ్ళు. అర్థమైందిలేండి. అయినా ఏం కాదు, ఇంకా నేను అడగదలుచుకోలేదు. ఇప్పిస్తే ఆయన్నే తీసుకుందురా అని ఇప్పి అని, అప్పటిదాకా నేనేం అడగను. సో ఎలా చేసి చూపించాను, ఇలా కూడా ఉంటుంది కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరో వీడియోలో మరో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. బాయ్.